Praise the lord. నేటి అనుదిన వాక్యము ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట వినేటప్పుడు చాలా సులభముగా, సులువుగా, తేలికగా జరిగే పనిలా అనిపిస్తుంది. అందరూ ఇలానే అనుకుంటారు. కానీ దేవుడు మనల్ని గమనిస్తున్నాడు. ఆయన ఎదుట మనం మనల్ని దాచిపెట్టుకునే వీలు లేదు అని మనం గ్రహించి దేవుని ఎదుట యథార్థముగా జీవించాలి. ప్రపంచంలో ఉన్న జనమంతటిలో నేను ఏ మూలకు అని అనుకుంటూ తప్పు చేసేందుకు సిద్ధపడుతున్నావా? యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది అనే మాట మర్చిపోయావా? నీవు నేను చేసే ఏ పనినైనా సరే దేవుడు చూస్తూ ఉన్నాడు అనే గ్రహింపుతో మనము చూ చేస్తూ ఉంటే, మనం చేస్తున్నప్పుడు తప్పు చేసే అవకాశం ఉండదు. దేవుని దృష్టికి మనం నిర్దోషులుగా కనపడటం ఎంతో అవసరమై ఉన్నది.